గణపతి ఆరాధన దేనికోసము అన్నప్పుడు సర్వంచైవ గణాధిపాత్, సర్వమునందు వృద్ధి పొందాలి అంటే గణపతిని ఉపాసన చెయ్యాలి అనేటువంటిది ఈ శ్లోక భావము మనకు ప్రధానంగా కనిపిస్తూ ఉన్నది. బ్రహ్మవైవర్త పురాణములో మనం గతంలో చెప్పుకున్నట్టుగా గోలోకపతి అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు తన అంశస్వరూపములతోనే బ్రహ్మ విష్ణు రుద్రులను, ధర్మువు, లక్ష్మి, సరస్వతి, సావిత్రి, దుర్గా పంచశక్తులను సృష్టించి వారితో ఈ సృష్టిని చేసినట్టుగా ఒక పురాణ కథనం మనకు. ఇలా పరమాత్మ సర్వశక్తిమంతుడైనప్పటికీ కూడా సృష్టి నిర్వహణ కోసం కార్యములను తన అంశస్వరూపములతో ఉద్భవించిన వారికి విభజన చేసినట్టుగా పురాణముల యందు మనకు స్పష్టమైనటువంటి ఆధారములు. అలాగే త్రిమూర్తులు గణపతి కూడా ఆ పరమాత్మ చేత నియమించబడినటువంటి వారే, గణపతి కూడా పరమాత్మ స్వరూపమే అని చిట్ట చివరికి బ్రహ్మవైవర్త పురాణం మనకు కీర్తించింది. కాబట్టి ఇక్కడ మనము ప్రతిదానికి మూలతత్వమైనటువంటి నిర్గుణ పరమాత్మ మీద ఆధారపడకూడదు. అంటే నిర్గుణ పరమాత్మ మీద ఆధారపడకూడదు అనేటువంటి వాక్యము కూడా నిజానికి అది యథార్థం కాదు. అది నిర్గుణం అన్నప్పుడు ఆధారపడ్డం ఏమిటి? కాబట్టి ఇప్పుడు మనబోటి వారందరికీ సగుణ సాకార స్వరూపమైనటువంటి పరబ్రహ్మ యొక్క అవసరం. కాబట్టి ఇక్కడ సగుణ సాకార పరబ్రహ్మ స్వరూపమును మనం ఉపాసన చెయ్యాలి అన్నప్పుడు ఇక్కడ మన కోరికను ఏ దేవత తీర్చగలిగే శక్తి కలిగి ఉందో ఆ దేవతనే ఆశ్రయించి ఉపాసన చెయ్యటం తప్పు కాదు. ఆ పనిలో కార్యసిద్ధిని పొందాలి అంటే ఆ శక్తిని ఇచ్చేటువంటి దేవతను, ఆ శక్తిని మనకు ప్రసాదించేటువంటి దైవమును ఉపాసన చెయ్యటంలో తప్పనేటువంటిది లేదు. కాబట్టి అన్నింటి యందు అభివృద్ధి పథంలో మనం ఉండాలి, సర్వము నాకు శక్తి కలగాలి, సర్వమును నేను జయించాలి అని అనుకున్నప్పుడు ఆ సర్వమును ఇచ్చేటువంటి వాడు గణపతి, అందులో సందేహం లేదు. సర్వమును ప్రసాదించేటువంటి వాడు గణపతి. అసలు ఏ పనిని నూతనంగా ప్రారంభం చేస్తున్నా ముందుగా గణపతి పూజ చెయ్యాలి అని గత భాగాల్లో కూడా మనం చెప్పుకొని ఉన్నాం. కొంతమంది ఏమంటారో తెలుసా? కొంతమంది గర్వంతో చెప్పేటువంటి మాటలు, నాకు ఇతర దేవతలు ఉన్నారు కదా, వారి పూజలు నిత్యం చేస్తున్నాం కదా, ఇతర దేవతల పూజలు చేస్తున్నప్పుడు ఇక గణపతితో నాకు పనేమిటి అన్న మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే ఈ నియమం దేవతలు కూడా ఉల్లంఘన చెయ్యలేదు. కాబట్టే సత్యనారాయణ వ్రతం మొదలు పెడితే గణపతి పూజ, శంకుస్థాపన మొదలు పెడితే గణపతి పూజ, ఏ వ్రతం మొదలు పెట్టినా, ఏ దేవత పూజ మొదలు పెట్టినా గణపతి పూజ లేకుండా చెయ్యటం మీరు ఎక్కడ చూడలేరు. కాబట్టి ఇది సునిశితమైనటువంటి శాస్త్రబద్ధమైనటువంటి పూజా విధానం.
ఈ నియమాన్ని ఉల్లంఘించడం అనేటువంటిది లేదు. సృష్టి నియమంలోనే భగవంతుడు పెట్టినటువంటి షరతులతోనే భగవంతుణ్ణి ఉపాసన చేసి కృతార్థుడు కావాలి అని మనకు శాస్త్రం చెబుతుంది. అందుకే గణపతి తుష్టి పొందితే ఇతర దేవతలు, పితృదేవతలు, మనుష్యులు కూడా ప్రసన్నులవుతారు అని భవిష్యత్ పురాణంలో ఒక వచనం మనకు కనిపిస్తూ ఉన్నది. భవిష్యత్ పురాణంలో ఏకదంతే జగన్నాథే గణేశే తుష్టిమాగతే పితృదేవ మనుష్యాద్యాః సర్వే తుష్యంతి భారత. ఏం అద్భుతమైనటువంటి శ్లోకం అండి. ఏకదంతే జగన్నాథే, గణపతిని శ్రద్ధాభక్తులతో కనుక పూజిస్తే ఏ కార్యమును తలపెట్టినామో ఆ కార్య సంబంధ దేవత కూడా తుష్టి పొంది ఫలాన్ని అందిస్తుంది. మరి గణపతి పూజ చెయ్యకపోతే ఏ దేవత అనుగ్రహం కావాలన్నా మనకు కలగదు. ఇది సత్యము. మేము విష్ణు భక్తులమండి, మేము గణపతి పూజ చెయ్యము అని అనకూడదు. విష్ణు భక్తులైనప్పటికీ కూడా వారు పూజించేటువంటి పేరు వేరు, కానీ విశ్వక్సేనుడు అనేటువంటి పేరుతో విష్ణు భగవానుడి యొక్క గణముల యందున్నటువంటి ఒక గణపతిని వారు పూజిస్తూ ఉన్నారు. సరే, పేరు ఏది పెట్టుకున్నా పూజించే తత్వము మాత్రం